తాతయ్యగుంట గంగమ్మ జాతరలో మూడవ రోజు అమ్మవారు ధరించిన వేషం యొక్క విశిష్టత గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మూడవ రోజు అమ్మవారు ధరించిన వేషం తోటి వేషం. శుభ్రపరిచే వారిని, బలి తిరిగే వారిని తోటివారంటారు. శుక్రవారం మధ్యాహ్నం నుండి తోటి వేషాన్ని గుడి తరపున వారు, తిరుమల వాసులు వేస్తారు. ఈ వేషంలో కైకాల కులస్తులు స్త్రీ వేషాన్ని, చాకలి కులస్తులు పురుష వేషాన్ని ధరిస్తారు. స్థానికులు వేసే తోటి వేషంలో పిల్లలు బాగా పాల్గొంటారు. పొడి గాని బండి కందె గాని ఒళ్ళంతా పూసుకుని తెల్ల నామం పెట్టుకుని కనుబొమ్మలపై చుక్కబొట్లు పెట్టుకుంటారు. పిల్లలు మీసాలు కూడా పెట్టుకుంటారు. నడుము చుట్టూ, తల చుట్టూ వేపాకు మండలు కట్టుకుంటారు. పాత చీపిరి చేత చేత పట్టుకుని కనిపించిన వారిని చిన్నగా కొడతారు. బూతు పాటలు పాడుకుంటూ గంగమ్మ గుడికి వచ్చి ముందుగా వేప మండలను, తరువాత చీపిరి చేటలను పారేసి గంగమ్మను కూడా తమ బూతు మాటలతో మెప్పించి వెళ్తారు. తోటి వారికి సాయం చేసి తోడ్పడే వేషం తోటి వేషం. వీధుల్లో మనం వేసే చెత్తా చెదారాన్ని తోటివాడు చీపుర్లో తోసి చేతలోకి వేసుకుని దూరంగా వెళ్ళి పారేస్తారు. మనల్ని ఆరోగ్యంగా ఉంచేందుకు చేస్తున్న మహాసేవకుడు తోటివాడు. సహనం, సమాజ సేవ, ద్వంద్వతీతం తోటివాని నుండి మనం గ్రహించాల్సిన గుణాలు. మనకు అసహ్యమైన పదార్థాన్ని సాటి మానవుడైన తోటివాడు ఏమాత్రం అసహ్యపడక చీపురు కట్టతో తోసి చేతతో ఎత్తుకుని పరిసరాలను శుభ్రం చేస్తున్నాడు. అతని సేవ మానవ సేవయే. మొదటి రోజు వేషంలో వైరాగ్యం, రెండవ రోజు ద్వంద్వ సహిష్ణుత స్వార్థానికై పరిమితం కాకుండా అవి సమాజ సేవలో అంకితం కావాలి. అప్పుడే సంపాదించిన సాధించిన వైరాగ్యాది సాధన సంపద సార్థకమవుతుంది. మానవ సేవయే మాధవ సేవ అన్న ఉత్తమ ప్రబోధాన్ని ఆచరణ ద్వారా నిరూపిస్తుంది. తోటి వేషం శుభ్రం చేశాక అందుకు సాధనాలైన చేట, చీపిరి కట్ట ఎందుకంటే వాటిని గంగమ్మకై సమర్పించి నీ ఆజ్ఞను నిర్వర్తించినానన్న సంతోషంతో మైమరిచిన స్థితిలో ఏవో పాడుకుంటూ వెళ్ళటం ఒక గొప్ప ప్రజ్ఞాస్థితి. మనసులో దాగి ఉన్న తుచ్చమైన కోరికలన్నీ భూతు రూపంలో వ్యక్తమై వెళ్ళిపోవటంతో అమ్మవారు మనసులో స్థిరంగా ఉంటుంది. తనలో తీరని కామవాంఛలే భూతులుగా వెల్లడవుతాయని భావించాలి. తోటి వారికి సాయపడటమే తోటి వేషం నిరూపించే సాటిలేని ధర్మ ప్రబోధం. మూడు రోజులు వేసే వేషాలలో పిల్లలు వేసే వేషాలకు ఎంతో ప్రాశస్త్యం వహిస్తారు. వీటిని మొక్కుబడి ఉన్నా లేకున్నా అందరూ వేస్తారు. బైరాగి, బండ, తోటి వేషాలకు మాత్రం బూతు మాటలు మాట్లాడటం, బూతుపాటలు పాడటం ఉంటుంది. తక్కిన వేషాలకు బూతుపాటలు పాడరు. గుడి తరపున వేషాలు వేసే కైకాల చాకల వంటి వారు ఏ వేషాలు వేసినా బూతుపాటలు పాడరు. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను, సూచనలను కమెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్కి షేర్ చేయండి.
రేపటి వీడియోలో అమ్మవారు నాలుగో రోజు ధరించే దొరవేషం గురించి తెలుసుకుందాం. మరో వీడియోలో కలుద్దాం.